నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీతో సమమెవరు.
ఆశీర్వాదాలన్నీ నావే. సంపూర్ణమైన అంతిమ క్షమాపణ. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. హెబ్రీ 1:3-4 వచనాలు. మన ప్రపంచం పాపం విషయమై అప్రమత్తంగా లేదు. వైఫల్యం, బలహీనత అనే పేర్లతో పిలువబడే నాజూకైన అబద్ధాల గురించిన అవగాహన దానికి ఉంది. కానీ మన సమాజంలో అధిక భాగానికి వ్యక్తిగత పాపం యొక్క ఉనికి, దాని ప్రభావాల గురించి ఆలోచించే తీరిక లేదనే చెప్పాలి. వాస్తవానికి ఎంతోమంది పాపంతోనే జీవిస్తుండడం వల్ల అసలు అలాంటిది ఉన్నదనే ఎరుకే వారికి లేకుండా పోయింది. విశ్వాసికైతే పాపం నుండి శుద్ధీకరించబడటమే మనకు తెలిసిన అతి గొప్ప ఆశీర్వాదం. యాత్రికుని ప్రయాణంలో క్రైస్తవుడు వీపుపై నుంచి పాపపు మూట దొర్లిపోయి కొండ దిగువ భాగాన ఉన్న సిలువ చెంత ఓ రంధ్రంలోకి పడిపోయినప్పుడు అతడు చెప్పలేని సంతోషాన్ని అనుభవిస్తాడు. మన పాపాలకు లభించిన సంపూర్ణ క్షమాపణను మనం సందేహిస్తూ ఉంటే మన క్రైస్తవ అనుభవాన్ని కుంటుపరుచుకొని ఆ పాపాలు మరలా దేవుని ఎదుటకు తేబడతాయేమో అనే భయాన్ని మోసుకుంటూ తిరగవలసి వస్తుంది. క్రీస్తు యొక్క సంపూర్ణ బలియాగం ద్వారా మన పాపమంతటినీ క్షమించగలిగే స్వేచ్ఛ దేవునికి లభించింది. పాపాన్ని ఒప్పుకొనకపోతే అది కడిగివేయబడదని భావించేలా శత్రువు అనేక మంది విశ్వాసుల వెంటబడి తరుముతున్నాడు. శిలువ మీద క్రీస్తు జరిగించిన కార్యం ద్వారా ఇక మీదట ఏ విశ్వాసికి వ్యతిరేకంగా పాపం మరలా ముందుకు తీసుకురాబడదన్న హామీ లభిస్తుందని అనేక లేఖన భాగాలు మనం గుర్తు చేస్తున్నాయి. నిర్భయంగా దేవుని సేవించాలంటే ఓ పాత పాటలో చెప్పబడినట్టు, నా పాపమంతయు పోయెను, అంతా కల్వరి మూలంగానే అనే ఒక స్థిరమైన ఒప్పుదల, నమ్మిక మనకుండాలి.
భయం స్థానాన్ని భర్తీ చేసే శాంతి నాకు ఒక భరోసానిస్తుంది. నేను సంపూర్ణంగా శుద్ధి చేయబడ్డాను గనుక నేను ప్రభువుకు అనుకూలమైన విధంగా సేవ చేయగలను అని నమ్మి ఆనందంగా ముందుకు సాగేలా చేస్తుంది. లోక పాపములకు ప్రాయశ్చిత్తం జరిగించడానికి క్రీస్తు బలియాగం సరిపోయినదిగా తండ్రి అంగీకరించాడు కాబట్టి ప్రభువు పరలోకంలో ఆసీనుడై ఉన్నాడు. మన పాపం వలన నొప్పించబడిన దేవుని గుణలక్షణం యొక్క డిమాండ్లన్నింటినీ యేసు తృప్తిపరిచాడు కాబట్టి తండ్రి తన కుమారుణ్ణి అక్కడ ఆసీనుని చేస్తున్నాడు. తండ్రి కుడిపార్శాన కూర్చుని ఉన్న కుమారుడు కూడా నాకు చాలినవాడే. ఎందుకంటే ఆయన పరిశుద్ధతకు నేను ఆగ్రహం కలిగించాను. దేవుడు సంతృప్తి చెందాడు గనక నేను కూడా సంతృప్తి చెందగలను. ఈ సంతృప్తే ప్రభువును నేను సంతోషంగా సేవించడానికి ఆధారం. మనం శుద్ధి చేయబడినాము గనుక మన పాపాన్ని ప్రక్షాళన చేసిన కుమారుని పట్ల భక్తిభావంతో సేవ చేస్తాం. ఆహా, ఏమి సంతోషం, ఏమి విశ్రాంతి, ఏమి సమాధానం, ఏమి క్షమాపణ, ఏమి శుద్ధీకరణ, ఏమి సంతృప్తి. తండ్రి, నీ కుమారుడు శిలువపై చేసిన కార్యాన్ని నా పాపాలకు తగిన మూల్యంగా అంగీకరించినందుకు వందనాలు. ఆ శుద్ధిని బట్టి నేను సంతోషిస్తున్నాను. నా పాపం ఇంకా మిగిలే ఉందని, మరింత శుద్ధీకరణ జరగాలని శత్రువు నాకు అందించే ప్రతి సలహాని తిరస్కరిస్తాను. నా పక్షంగా సింహాసనాసీనుడైన నీ కుమారుని చూచి ఆశ్చర్యచకితుడినై ఆయన ఎదుట నేను నిలబడుతున్నాను. నా పాపమంతటికీ అనుగ్రహించబడిన సంపూర్ణ అంతిమ క్షమాపణను వేడుక చేసుకుంటున్నా.